Omnarayana Aadinarayana. Omnarayana Aadinarayana ఛానల్ను ఆదరిస్తున్న గురు బంధువులకు స్వాగతం, సుస్వాగతం. Om Narayana Adinarayana. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి నమః. ఆశ్రిత జనరక్షకుడు, దీనజన బాంధవుడు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి పాద పద్మములకు నా ప్రణామములు. సమస్త సగుణ రూప నిర్గుణ రూప గురుదేవుల పాద పద్మములకు నా నమస్సుమాంజలి. అవధూత శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి అనుగ్రహంతో, సమస్త గురుదేవుల ఆశీస్సులతో శ్రీ మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామి వారి జీవిత చరిత్ర పారాయణ భాగం ముప్పై ఆరు. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వతి నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం నారాయణ ఆది నారాయణ. శ్రీ స్వామివారు ప్రతిరోజు చెబుతున్న ఉపదేశాలకు, ఆధ్యాత్మిక విషయాలకు ముగ్ధులైన శ్రీధర్రావు దంపతులు ఆశ్రమ నిర్మాణం పూర్తయ్యే వరకు శ్రీ స్వామివారు తమ ఇంట్లోనే ఉండిపోతారని భావించారు. కానీ దైవ సంకల్పం వేరొక విధంగా ఉంటుందని వారికి తెలియదు. శ్రీ స్వామివారు ఆ దంపతులు ఇంటికొచ్చిన ఇరవై ఒకటో రోజు సాయంత్రం నుంచి రాత్రి పొద్దుపోయేదాకా ఇరవై ఒకటో రోజు సాయంత్రం నుంచి రాత్రి పొద్దుపోయేదా పోయేదాకా వివిధ అంశాల మీద ఉపదేశం చేసి తన బసకు వెళ్ళిపోయారు. ఆ సంగతులే ముచ్చటించుకుంటూ శ్రీధర్రావు దంపతులు నిద్రకు ఉపక్రమించారు. అర్ధరాత్రి దాటిన తర్వాత గాఢ నిద్రలో ఉన్న ప్రభావతి గారికి అమ్మ అమ్మ అని పిలుపు వినబడింది. ముందు కలలో ఏదన్నా ఆలాపంలాగా వచ్చిందేమో అని భ్రమపడిన ప్రభావతి గారికి మరలా అదే పిలుపు కొంచెం గట్టిగా అమ్మ తలుపు తీయండి అంటూ వినబడింది. ఈ లోపల శ్రీధర్రావు గారు ఈ అలికిడికి లేచారు. ముందుగా తేరుకున్న శ్రీధర్రావు గారు ఒక్క ఉదుటనే లేచి తలుపు తీశారు. అవతల గదిలో ఉన్న సత్యనారాయణమ్మ గారు కూడా మెల్లిగా లేచి వరండాలోకి వచ్చారు. ఎదురుగా శ్రీ స్వామివారు వరండాలో వేలాడుతున్న లాంతర్ తాలూకు వెలుతురులో తేజోపుంజంలాగా నిలుచొని ఉన్నారు స్వామివారు. స్వచ్ఛమైన నవ్వు ముఖంతో స్వామివారు చూస్తూ ఉన్నారు. ఏం నాయనా, ఏమైనా కావాలా అన్నారు ప్రభావతి గారు స్వామివారిని చూసి. అప్పుడు స్వామి ఇలా అన్నారు, అమ్మా, ఈశ్వరాజ్ఞ అయ్యింది, ఇక ఇక్కడ ఉండనమ్మా, త్వరగా బండి సిద్ధం చెయ్యండి, నేను ఆశ్రమ స్థలానికి వెళ్ళిపోవాలి, అక్కడే ఉంటాను అన్నారు శ్రీ స్వామివారు అదే చిరునవ్వుతో. శ్రీధర్రావు గారు ప్రభావతి గారు ముఖముఖాలు చూసుకున్నారు. అదేమిటి స్వామి, అక్కడ కేవలం స్థలం చదును చేశారే గాని కనీసం పునాదులు కూడా తీయలేదు. గోడలు కట్టి పైకప్పు పడితే కదా మీరు ఉండడానికి అనువుగా ఉండేది. ఇప్పటికిప్పుడు ఎలా తయారవుతుంది? ఈ చలికాలంలో ఆ నిర్జన ప్రదేశంలో ఎలా ఉంటారు అని అన్నారు శ్రీధర్రావు గారు ఆతృతగా. నాయన, ఇప్పుడేం తొందర వచ్చిందని ఈ నిర్ణయం, మందిర నిర్మాణం పూర్తయ్యే వరకు ఇక్కడే ఉండొచ్చు కదా అని అన్నారు ప్రభావతి గారు ఆందోళనగా.
లేదమ్మా, ఇక ఆలస్యం చేయకూడదు. ఇది ఈశ్వరాజ్ఞ తల్లి. నేను ఆ ఆజ్ఞను మీరిపోకూడదు. ఇప్పుడే వెళ్ళిపోవాలి. మీరు బండి సిద్ధం చేయడం కుదరదు అంటే నేను నడిచి వెళ్ళిపోతాను. నడక నాకు అలవాటే కదమ్మా అని అన్నారు శ్రీ స్వామివారు. కనీసం రేపు సాయంత్రం వరకు ఉండండి. అక్కడ చిన్న పాకలాగా వేయిస్తాను. చుట్టూ తాటాకు దడిలాగా ఏర్పాటు చేయిస్తాను. కొద్దిగా ఓపిక పట్టండి అని అన్నారు శ్రీధర్రావు గారు. కానీ నిజానికి ఆయన లోపల కొద్దిగా చిరాకుగా ఉంది. అర్ధరాత్రి సమయంలో ఈ వ్యవహారం ఏమిటని ఆయన ఆలోచన. శ్రీధర్రావు గారు, నేను ఇప్పుడు వెళ్ళిపోవాలి, వెళ్తాను కూడా. మీరు అనుకునే ఆ పాక ఏదో రేపు ఉదయం వేయించండి. ఈసారి స్వామివారి కంఠంలో ఒక విధమైన తీవ్రత వినిపించింది వారికి. ప్రభావతి గారికి ఉండబట్టలేకపోయారు. స్త్రీ సహజమైన ఆవేశం తన్నుకొచ్చింది ఆవిడ స్వరంలో. నాయనా, మేము చేస్తున్న ఉపచారాల్లో నీకు ఏదైనా లోటు కనిపించిందా? అపచారం ఏదైనా జరిగిందా? లేక అజ్ఞానంతో అడగరాని ప్రశ్నలు వేసి విసిగిస్తున్నామా? మేము అత్యంత పవిత్రంగా భావించే ఈ ఇంట్లో నీకేదైనా అపరిశుభ్రత గోచరించిందా? ఒక్క పూట కూడా ఉండలేనంత ఇబ్బంది ఏం జరిగింది నాయన? నా మనసుకు కష్టంగా ఉంది అని అన్నారు ప్రభావతి గారు. ఎంత పిచ్చి తల్లివమ్మా నువ్వు అని అన్నారు స్వామివారు. ఆ క్షణంలో ఆయన ముఖంలో కరుణ జాలువారుతుంది. మీ ఇంట్లో నాకు ఎటువంటి అసౌకర్యం లేదు. నాకు అపచారం జరగలేదు. అపవిత్రత అన్న మాటే లేదు. నేను చెబుతుంది ఈశ్వరాజ్ఞ గురించి. నేను మాలకొండ నుంచి ఇక్కడికి బయలుదేరే సమయంలో అక్కడే కొద్ది కాలం ఉండమన్నారు. కుదరదన్నాను. ఎందుకు? అది కూడా ఆ రోజు ఈశ్వరుడు ఆదేశానుసారమే. ఈ రోజు మీ ఇంట్లో ఉండమంటున్నారు. ఈ రోజు కూడా ఉండలేను, ఉండబోను. ఇది కూడా ఈశ్వరుడు ఆదేశమే. గృహస్థుల వద్ద ఎక్కువ కాలం మాలాంటి యోగులు ఉండకూడదు, ఉండ ఉండము కూడా. అది నియమం. నన్ను వెళ్ళనివ్వండి అన్నారు స్వామివారు. Omnarayana Aadinarayana.